ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ మహాభారతము ఆదిపర్వము శకుంతల దుష్యంతోపాఖ్యానము. మతినారుడు సరస్వతీ తీరాన 12 సంవత్సరాలు సత్రయాగం చేశాడు. సరస్వతీ నది అతనిని భర్తగా చేసుకుంది. వారికి త్రసుడు అనే కుమారుడు కలిగాడు. ఆ ఇలునుడి కుమారుడే దుష్యంతుడు. దుష్యంతుడు చిన్నప్పటి నుంచి అడవుల్లో తిరుగుతూ పులులను సింహాలను వేటాడి పట్టుకుంటూ ఆడుకుంటూ ఉండేవాడు. దుష్యంతుని రాజపాలనలో ప్రజలు ధర్మ మార్గాన్ని అవలంబిస్తూ ప్రశాంతమైన జీవితాన్ని గడిపేవారు. ఒకరోజు దుష్యంతుడు వేటకు వెళ్ళి వేటాడుతూ ఒక తపోవనాన్ని చేరుకున్నాడు. అక్కడ బద్ధశత్రువులైన సింహాలు, ఏనుగులు, అనేక జంతువులు కలిసి సహజీవనం చేస్తూ ఉంటాయి. అది కణ్వ మహర్షి ఆశ్రమము. దుష్యంతుడు సైనికులందరినీ అక్కడ వదిలి మహర్షి దర్శనం కోసము ఆశ్రమంలోకి ఒంటరిగా వెళ్ళాడు. అక్కడ అతనికి మహర్షి యొక్క పెంపుడు కూతురైన శకుంతల కనపడుతుంది. ఆమె అందానికి దుష్యంతుడు ముగ్ధుడైనాడు. శకుంతల దుష్యంతుని అందము ఆకర్షించింది. వారిద్దరూ పరస్పరము పరిచయాలు చేసుకున్న తర్వాత ఆమె కణ్వమహర్షి కూతురని తెలుసుకున్నాడు. దుష్యంతుడు శకుంతలతో బ్రహ్మచారి అయిన కణ్వమహర్షికి కూతురు ఎలా అయింది అని తన సందేహాన్ని తెలియజేస్తాడు. రాజర్షి విశ్వామిత్రుడు ఒకసారి ఘోరమైన తపస్సు చేస్తున్న సమయంలో ఇంద్రుడు అతని తపస్సును భగ్నం చేయటానికి మేనకను వినియోగిస్తాడు. దేవేంద్రుని ఆనతి మీరలేని మేనక భయపడుతూనే విశ్వామిత్రుని తపస్సు భంగం చేయటానికి ప్రయత్నిస్తుంది. ఆమె ప్రయత్నం ఫలించి విశ్వామిత్రుడు ఆమె మీద మనసు పడతాడు. దాని ఫలితంగా వారిరువురికి ఒక ఆడ శిశువు జన్మిస్తుంది. శిశువు జన్మించగానే మేనక ఇక తన పని అయిపోయిందని భావించి ఇంద్రలోకానికి వెళ్ళిపోతుంది. జరిగిన పొరపాటు గ్రహించిన విశ్వామిత్రుడు ఆ శిశువును వదిలేసి తపాభూమికి వెళ్ళిపోతాడు. శకుంత పక్షాలతే రక్షింపబడుతున్న ఆడ శిశువును చూసిన కణ్వుడు ఆమెకు శకుంతల అనే నామకరణం చేసి తన కన్నబిడ్డ వలె చూసుకోసాగాడు. శకుంతల క్షత్రియకన్య అని తెలుసుకున్న దుష్యంతుడు ఆమెను గంధర్వరీతిలో వివాహం చేసుకుంటాడు. వివాహ సమయంలో శకుంతలకు పుట్టిన బిడ్డను చక్రవర్తిని చేస్తానని వాగ్దానం చేస్తాడు. రాజలాంఛనాలతో శకుంతలను రాజధానికి తీసుకువెళ్తానని మాటిచ్చి రాజధానికి వెళ్ళిపోతాడు. కణ్వ మహర్షి ఈ విషయము దివ్యదృష్టి ద్వారా గ్రహించి వారి వివాహానికి అనుమతిస్తాడు. శకుంతల పుత్రుడు చక్రవర్తి కాగలడని దీవిస్తాడు. మహర్షి మాటలను నిజం చేస్తూ శకుంతలకు మహాబలవంతుడైన భరతుడు చక్రవర్తి లక్షణాలతో జన్మిస్తాడు. కణ్వ మహర్షి శకుంతలను అత్తవారింటికి పంపించటానికి శిష్యులను తోడిచ్చి ఆమెను కుమారునితో సహా దుష్యంతుని దగ్గరకు పంపిస్తాడు. దుష్యంతుడు శకుంతలను తెలియనట్లు నటిస్తూ ఆమెను నిరాకరించాడు. శకుంతల దుఃఖిస్తూ ఎన్ని విధాలుగా ప్రార్థించినా దుష్యంతుడు ఆమెను స్వీకరించటానికి అంగీకరించడు. చివరిగా ఆకాశవాణి శకుంతల మాటలు సత్యమని చెప్పటంతో దుష్యంతుడు లోకనిందకు వెరచి భార్యాబిడ్డలను నిరాకరించానని ఒప్పుకొని వారిద్దరినీ స్వీకరించి భరతునికి యువరాజ్య పట్టాభిషేకం చేస్తాడు. మహాభారతము శకుంతల దుష్యంతోపాఖ్యానము సంపూర్ణము.